ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్‌కొచ్చిన పేరు రైటర్‌కి ఉండదు సార్. ఎందుకని సార్ కానీ? కానీ డైరెక్టర్ కంటే ఎక్కువైతే రైటరే కష్టపడతారు గదా!
ఇప్పుడు రచయిత సొంత వెహికల్‌లో పోయినా పట్టించుకునేవాడు సిట్యుయేషన్ లేదు.
యెస్.
రచయితకి ఏమాత్రం విలువ లేదు. విలువిస్తేనే ఇండస్ట్రీ నిలబడుతుంది.
రైటర్స్ ఏదైనా కొత్త కథలు లేదంటే మన డైలాగ్స్ రాయాలంటే కొత్త కొత్త ప్లేసెస్‌కెళ్తూ ఉంటారు. అసలు ఎందుకని సార్?
ఆల్వేస్ మన కొత్తదనం కోసం ఆల్వేస్ ప్రయత్నం చేయడం మంచిది.
యాహ్!
వెళ్ళాలి అని కంపల్సరీ నేను చెప్పను. కథ కానీ పాత్రలు కానీ పుట్టేది మైండ్లో నుంచి ఉద్భవిస్తాయి.
మీకున్న ఎక్స్‌పీరియన్స్‌లో మీరేమన్నా కథలు రీరైట్ రాసినారా? అవి ఏం స్టోరీస్?
రీరైట్ అనేది ఏం లేదు. నా కథలు చాలా ఉన్నాయి, పాతిక ముప్పై కథలు ఉన్నాయి.
హ్మ్.
కథని ఏదన్నా ఫస్ట్ బేస్గా నేను ఒక సినాప్సిస్ ఫార్మెట్లో రాసుకుంటాను. అది మళ్ళా ఎప్పుడెప్పుడు అవసరమైతే దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ సిచ్యువేషన్ ఆ సినాప్సిస్కి ఎవరికి నరేట్ చేస్తాను.
నమస్తే, welcome back to our channel. నేను మీ Kaveri. A film by Aravind and Shyam Singh Roy. ఈ రెండు ఎంత పెద్ద బ్లాక్ బస్టర్స్‌కో మనందరికీ తెలిసిందే. సో ఆ మూవీస్ రచయిత సత్యదేవ్ జంగా గారు అయితే మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు. ఈ జనరేషన్‌లో అయితే అసలు ఈ రైటర్స్‌కి ఇండస్ట్రీలో వాళ్ళకి ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. సో వాళ్ళకు ఉండాల్సిన లక్షణాలు ఏంటో ఒక్కసారి అయితే సార్‌తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్. Sir, how are you?
నమస్తే, I'm good Kaveri.
ఇండస్ట్రీలో ఒక రచయితగా మనము కెరియర్ స్టార్ట్ చేయాలంటే ఉండాల్సిన లక్షణాలు ఏంటి సార్?
రచయితకి చాలా ఫస్ట్ క్వాలిటీ, బేసిక్ క్వాలిటీ మంచి పుస్తకాలు చదవడం, మంచి కథల గురించి పట్టు ఉండడం, అండ్ ఎస్పెషల్గా సమాజంలో ఏం జరుగుతుందో తనకి తెలిసి ఉంటే చాలా మంచిది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఇన్సిడెంట్స్ మనం క్రియేట్ చేయాలంటే మన చుట్టూతా ఎన్నో జరుగుతూ ఉంటాయి. గమనిస్తూ ఉంటే మనకు థాట్స్ వస్తాయి, కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, మంచి కథలు అక్కడనే పురుడు పోసుకుంటాయి.
అవును.
సో ఏ రచయితగా ఇండస్ట్రీలో కానీ నవల రచయితగా కానీ కెరీర్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి బుక్స్ చదవడం. మనకు ఎంతోమంది గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు. పాత రచయితలు చలం గారి దగ్గర నుంచి, అలాగే విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర నుంచి, ఈ కాలపు రచయితలు యండమూరి వీరేంద్రనాథ్ గారు, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు, అలా ఇంకా చాలామంది రచయితలు ఉన్నారు, వడ్డెర చండీదాస్ గారు. ఆ నవల రచయితలు కానీ ఆ కథా రచయితలు కానీ వాళ్ళు తీసుకున్న పాత్రలు ఎలా ఉన్నాయి, ఈ కాలంకి ఎలా సూట్ అవుతుంది, కొత్తగా మనం ఇంకా ఏం రాయొచ్చు, వాళ్ళు రాయని అంశం ఏమిటి, మనం టచ్ చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు రాయింది మనం చేస్తే ఎలా ఉంటుంది అని కొత్తగా ఆలోచించడానికి మెదడుని పదును పెట్టడం ఆల్వేస్ గుడ్.
రైటర్స్ ఏదైనా కొత్త కథలు లేదంటే మన డైలాగ్స్ రాయాలంటే కొత్త కొత్త ప్లేసెస్‌కెళ్తూ ఉంటారు. అసలు ఎందుకని సార్?
ఆల్వేస్ మన కొత్తదనం కోసం ఆల్వేస్ ప్రయత్నం చేయడం మంచిది.
యాహ్!
వెళ్ళాలి అని కంపల్సరీ నేను చెప్పను. కథ కానీ పాత్రలు కానీ పుట్టేది మైండ్లో నుంచి ఉద్భవిస్తాయి. కానీ మనం ప్రయాణం చేస్తుంటే ట్రావెలింగ్ వల్ల కూడా ఎన్నో గొప్ప గొప్ప థాట్స్ రావచ్చు, గొప్ప గొప్ప వ్యక్తులతో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్తో పరిచయాలు ఏర్పడవచ్చు. అది చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఇంకా కొత్తగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ప్లేసెస్ కానీ ఆ వ్యక్తులు కానీ మనల్ని ఇన్స్పైర్ చేస్తారు అని ఒక
హ్మ్. ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్కి వచ్చిన పేరు రైటర్కి ఉండదు సార్. ఎందుకని సార్? కానీ కానీ డైరెక్టర్ కంటే ఎక్కువ అయితే రైటరే కష్టపడతారు కదా.
It's a good question. మనకేంటంటే ఇండస్ట్రీలో ఒక ముఖ్యమైన ఒక ఇది ఉంది. డైరెక్టర్ అనేది captain of the ship. So ఆ సినిమాకి కావాల్సిన అన్ని క్రాఫ్ట్స్ని ఏకీకృతం చేసి ఆ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా దాన్ని బయటికి తీసుకొచ్చేదాకా కష్టపడి దాన్ని ఒక విజువలైజ్ చేసి, యాక్చువల్గా డైరెక్టర్కి విజువలైజర్ అని పేరు, అది విజువల్ చేసి దాన్ని ఒక తీర్చిదిద్దేవాడు దర్శకుడు.
ఓకే. ఎస్.
బట్ ఏంటంటే దర్శకుడు ఎంత గొప్పవాడో రచయిత కూడా అంతే గొప్పవాడు. ఆ రచయితకి ఇవ్వాల్సిన గౌరవం, ఆ రచయిత ఇచ్చే కథకి ప్రాముఖ్యత ఇస్తే ఇంకా ఇంకా బాగా సినిమా బాగా రూపొందుకుంటుంది, దర్శకుడికి ఇంకా మంచి పేరు వస్తుందని నా అభిప్రాయం.
సినిమా ప్రపంచానికి రైటర్స్ ఎలాంటి సపోర్ట్ is ఇవ్వాలి సార్ అసలు? కానీ
సపోర్ట్ అంటే బేస్మెంట్ అండి రైటర్ అనేది. మనము ఎలాంటి కట్టడం కట్టాలన్నా కూడా బేస్ ఉండాలి. ఒక పది అంతస్తుల బంగ్లా కట్టినా, ఇండివిజువల్ హౌస్ కట్టినా, వంద అంతస్తుల బంగ్లా కట్టినా ఆ స్థలం స్ట్రాంగ్ బాగుండాలి. స్థలం బాగుంటే మనం ఎంతైనా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. అంటే ఒక సినిమాకి బేస్మెంట్ స్టోరీ, ఆ స్టోరీని ఇచ్చే రచయిత, అది దర్శకుడిది కావచ్చు, కేవలం రచయితే కావచ్చు, దర్శకుడు కాకుండా ర కథా రచయితది కావచ్చు. దర్శకుడు కూడా ఒక కథా రచయిత ఉంటాడు కదా, అది బాగుండాలి. అది బాగుంటేనే సినిమా బాగుంటుంది. అలాగే బయట నుంచి వచ్చిన కథా రచయిత ఎవరైనా కావచ్చు, అతని ఎక్స్పీరియన్సెస్, అతను పాత్రలను మలిచే విధానం, కథలోని ఆ ట్విస్ట్లు కావచ్చు, ఆ కథలోని ఊహించని ఏదైతే సీన్స్ ఉంటాయో అవి రాసిన విధానం కావచ్చు, ఏదేమైనా స్టోరీ అనేది బేస్ చేసుకొని సినిమా తీస్తారు.
ఓకే.
కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ కథా రచయిత కథ అని నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నాను.
ఓకే. ఇప్పుడు రైటర్స్ బ్లాక్ వచ్చినప్పుడు ఏం చేయాలి సార్ మరి రైటర్స్?
రైటర్స్ బ్లాక్ అని అందరికీ రాదు, రావాలని కూడా రూల్ లేదు, రాకుండా ఉండదు అని కూడా చెప్పలేము. డిపెండ్ ఆన్ రచయిత సామర్థ్యతను బట్టి, అతని మూడ్ను బట్టి, ఆ సిచ్యువేషన్స్ బట్టి, సర్కమ్స్టాన్సెస్ బట్టి, అతనున్న పరిస్థితులను బట్టి ఆ కథ ధారాళంగా సాగుతూ వెళ్ళడమా, ఎక్కడో చోట బ్రేక్ పడడమా అలాంటిది వస్తుంది. ఎప్పుడైనా కూడా ఎవరికైనా రావచ్చు రైటర్స్ బ్లాక్ అనేది.
ఓకే.
దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
నీలో ఒక బీజం ఏర్పడ్డప్పుడు ఆ బీజం డెఫినెట్గా అది ఇంతింత ఒకటింత అన్నట్టుగా పెరిగి పెద్ద ఒక వృక్షంలాగా తయారవుతుంది.
యెస్.
అలాగే కథ కూడా మంచి షేప్ వస్తుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ మనకు కొడుతుందో, ఎక్కడ మనకు ఎందుకు బ్రేక్ వచ్చిందో ఆలోచించుకొని కొంచెం టైం గ్యాప్ తీసుకొని మళ్ళా పునరాలోచన చేసుకొని ఆ నియర్ బై ఆ సిచ్యువేషన్స్, ఆ జానర్కి సంబంధించిన ఏదన్నా కథలు చదవడమా, ఆ జానర్ దగ్గర సినిమాలు చూడడమా, లేకుంటే అలాంటి సిచ్యువేషన్స్ ప్లేసెస్కి వెళ్ళడమా, అలాంటివి ఏదైనా చేస్తే మళ్ళీ మనం అనుకున్న కథ కంప్లీట్ అవుతుంది.
మీకున్న ఎక్స్‌పీరియన్స్‌లో మీరేమన్నా కథలు రీరైట్ రాసినారా?
<clears throat>
అవి ఏం స్టోరీస్?
రీరైట్ అనేది ఏం లేదు. నా కథలు చాలా ఉన్నాయి, పాతిక ముప్పై కథలు ఉన్నాయి.
హ్మ్.
కథని ఏదన్నా ఫస్ట్ బేస్గా నేను ఒక సినాప్సిస్ ఫార్మెట్లో రాసుకుంటాను. అది మళ్ళా ఎప్పుడెప్పుడు అవసరమైతే దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఆ సిచ్యువేషన్ ఆ సినాప్సిస్కి ఎవరికో నరేట్ చేస్తాను. బాగుంది డెవలప్మెంట్ చేసుందా ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తే దాని తగ్గట్టుగా నేను రీరైట్ అంటే దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి ఒక కథ ఫార్మెట్లో తీసుకొచ్చి ఒక ట్రీట్మెంట్ లాగా ఒక అరవై డెబ్బై సీన్లు రాసుకొని ఆ హీరోకో ఆ డైరెక్టర్కో ఆ ప్రొడ్యూసర్కో చెప్పడం జరుగుతుంది.
Okay sir. ఇప్పుడు ఒక స్టోరీకి మెయిన్ క్రిటికల్ ఎలిమెంట్ ఏముంటది సార్?
ఏ స్టోరీ అయినా కూడా ఎత్తుకోవడం బాగుండాలి
హ్మ్.
And interval bang మధ్య బాగుండాలి.
yeah!
ఈ రెండు ఒక ఎత్తు అయితే ముగింపు చాలా బాగుండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మన జీవితానికి కూడా different first half second half అని ఉంటాయి.
హ్మ్.
మన లైఫ్లో కూడా మనం ఎదుగుతున్న కొద్దీ చదువుతూ ఉద్యోగం చేస్తూ కింద మీద పడుతూ ఒక స్థాయికి వచ్చాక సెకండ్ హాఫ్లో మనం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నామా లేదా, హ్యాపీగా లైఫ్ ఉందా లేదా అని చూస్తాం. సినిమా కూడా అంతే.
ఓకే.
సో ఎలాంటి ఓపెనింగ్తో మొదలైన బోర్ కొట్టకుండా ఉంటే చాలు. One hour first half engage చేసి సెకండ్ హాఫ్లో ఏం చెప్పదలుచుకున్నాడో చెప్తే రైటర్గా సక్సెస్.
Okay sir. ఇప్పుడు మీరు రచయితగా మీరేదైనా స్టోరీ రాసినప్పుడు ఒక మూవీలో ఆర్టిస్ట్‌లను మీరు సెలెక్ట్ చేస్తారా? లేదంటే డైరెక్టర్సే సెలెక్ట్ చేస్తారా?
రచయితకి ఫలానా ఆర్టిస్టులు ఉండాలి కంపల్సరీ అని ఏం లేదు.
హ్మ్.
అయితే తన కథ రాసుకుంటున్నప్పుడు తన కథని ఎవరు న్యాయం చేస్తారు, ఈ కథ ఈ పాత్రకి.
హ్మ్.
నేను ఉదాహరణకి నేను శ్యామ్ సింగ రాసుకుంటున్నప్పుడు నాకు నాన్నగారు అయితే బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఉన్న వ్యక్తి ఒక పర్ఫార్మర్ అయి ఉన్నవాడు, దీన్ని తీసుకుంటే ఎక్స్పెక్టేషన్ లేకుండా జనంలోకి వెళ్తే ఒక మిరాకిల్ జరగవచ్చు అని నాకు అనిపించడం, సేమ్ అలాగే మా డైరెక్టర్ రాహుల్ సాంకృత్యన్కి అనిపించడం, అది వర్కౌట్ అయింది.
హ్మ్. హ్మ్.
అలాగే అలాగా మా కథకి ఆ పాత్రత, ఆ పాత్ర స్వభావాలు,
హ్మ్.
మేనరిజమ్స్ కరెక్ట్గా దాన్ని డీల్ చేసే ఆర్టిస్ట్ అయితే సరిపోతుంది అని ఒక ఊహ ఉంటుంది.
ఓకే.
కంపల్సరీ వీడే ఉండాలి వీళ్ళే ఉండాలని లేదు, రచయితకు ఉండదు.
ఓకే.
కంపల్సరీ ఈ హీరోతోనే చెయ్యాలి అని సెకండరీ. రచయితకి తన పాత్రను ఎంత చక్కగా తీర్చిదిద్దాడో ఆ పాత్ర దర్శకుడికి నచ్చేలాగా, అతనికి నమ్మకం కలిగేలాగా ఉందా లేదా, చెప్పబోయే హీరోకి ఎవరైనా కావచ్చు, అతనికి తనను తాను ఐడెంటిఫై చేసుకుంటున్నాడు లేదా, అది ఇంపార్టెంట్.
హ్మ్.
అయితే కొంతమంది హీరోల కోసం కథలు చేస్తారు, అదొక వర్గం ఉంది ఇండస్ట్రీలో, తప్పులేదు.
యెస్.
ఫైనల్లీ సినిమా ఇండస్ట్రీ అనేది హీరో వర్షిప్ ఫీల్డ్ అయిపోయింది. సో హీరో ఒప్పుకుంటేనే సినిమా ఉంటుంది కాబట్టి హీరోని ఫైనల్గా హీరో నచ్చేలాగా హీరోని దృష్టిలో పెట్టుకుని కథలు రాయడం కూడా తప్పేం కాదు. బట్ ఏంటంటే బెటర్మెంట్ ఏంటంటే the best ఏంటంటే కథే హీరో, కథలో పాత్రే హీరో, ఆ పాత్రకి ఆ క్యారెక్టర్ సూట్ అవుతే పండుద్ది.
మీరు రాసిన కథ ఏదైతే ఉంటుంది, ఆ కథలో ఒకవేళ డైరెక్టర్ ఏమైనా చేంజ్ చేస్తే ఆ టైంలో మీ రియాక్షన్ ఎట్లుంటది సార్?
ఆబ్వియస్‌లీ ఇది కూడా మంచి పాయింటే. క్వెషన్ యాక్చువల్‌గా చెప్పాలంటే నేను చెప్పినట్టుగా ఇందాకే, ఎంత కథలు కథ రచయిత కథలు రాసుకున్నా కూడా ఫైనల్‌గా దాన్ని డైరెక్టర్‌కో, హీరోకో ఇస్తేనే కదా లైఫ్ రచయితకు గుర్తింపు ఉండేది. సో, ఒక చిన్న ఉదాహరణ, ఎంత చక్కగా మనం ఒక వస్తువుని తయారు చేసుకున్నా కూడా, ఒక ఆర్ట్ వేసినా, ఒక వస్తువుని క్రియేట్ చేసి, ఒక శిల్పం సృష్టించినా, దాన్ని మెచ్చుకునేవాళ్ళు లేకపోతే దాని విలువ లేదు.
హ్మ్. హ్మ్.
అది అలా ఉండిపోతుంది. కాబట్టి ఒక రచయిత, ఒక హీరో దాన్ని గుర్తించి ఇది హ్మ్, తన పరకాయ ప్రవేశం చేసి ఈ పాత్రలో నేనున్నానని హీరో ఆహ్, ఓన్ చేసుకున్న, ఒక రచయిత ఆహ్, చెప్పిన కథని దర్శకుడు నమ్మి ఆహ్, అది సినిమాగా తీస్తే ఇది నాకు లైఫ్ ఉంటుంది అని అతను భావించిన, సో దానిలో చేంజ్ చేసుకోవడం తప్పులేదు.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆయనది.
యెస్.
సో ఒక స్క్రీన్ ప్లే వర్షన్‌లో తను సినిమాకి ఈ కథ ఎలా ఉంటది అని చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటే మంచిదే. సోల్ చెడిపోకుండా ఉంటే బావుంటది. That's what నాకు జరిగింది ఏంటంటే 'శ్యామ్ సింగ్ రాయ్‌లో' నా కథని యథాతథంగా దర్శకుడు తీసుకున్నాడు.
హ్మ్.
బెటర్‌మెంట్స్ రీసెర్చ్ చేసి బెటర్‌మెంట్స్‌గా దాన్ని అవుట్‌పుట్ తీసుకొచ్చాడు.
ఓకే సార్. మీకు నచ్చిన ఆథర్ are inspiration ఎవరు సార్?
నాకు రచయితలుగా అంటే నాకు యాక్చువల్‌గా ఏదైనా కూడా మనకు భారతదేశంలో ఆహ్, కథా బలమున్న విషయాలంటే భారత రామాయణాలు, గాథలు.
హ్మ్. ఓకే.
వాల్మీకిని మించిన మహాకవి లేరెవరు, ఆదికవి లేరు.
యెస్.
వ్యాసుల వారిని మించిన పాత్రలు సృష్టించే రచయిత లేరు.
హ్మ్.
అంటే వీళ్ళు ఆ మహాభారతం రాసిన ఎంతో గొప్పగా మన ఇంట్లో ఇంటి ముందు జరుగుతున్నట్టుగా ఉంటుంది మన కళ్ళెదురుగా.
అవును.
అవే పాత్రలని మనం మన రచయితలంతా ఇన్‌స్పైర్ అటు ఇటు చేసేస్తున్నారు.
హ్మ్.
కమింగ్ టు the point, మీరు అడిగిన క్వశ్చన్‌కి ఎంతోమంది గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు. వాళ్ళు ఒక్కరని కాదు, చాలామంది నాకు ఇన్‌స్పిరేషన్ ఉన్నారు. నాకెందుకో నేను కథ చదువుతున్నప్పుడు బాగా నాకు కనెక్ట్ అయింది వడ్డెర చండీదాస్ గారని ఒక రైటర్ ఉన్నారు.
ఓకే.
నవలా రచయిత. తర్వాత పెద్దవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చలం గారు. ఆ తర్వాత ఈ మధ్య యండమూరి వీరేంద్రనాథ్ గారు, మల్లాది గారు, వీళ్ళ నచ్చ రచనలు కూడా బాగుంటాయి.
మీరు ఫేస్ చేసిన టిపికల్ ఛాలెంజెస్ ఏమైనా ఉన్నాయా సార్?
ఆ! టిపికల్ ఛాలెంజెస్ అంటే మాకు ఎస్పెషల్లీ రచయితలకి ప్రతిరోజు ఛాలెంజే.
హ్మ్.
హ్మ్. చేసుకున్న ప్రతి కథ యో- పిలుస్తారు, చెప్పమంటారు, అయిపోయిందన్నట్టుగా భావిస్తాము. వాళ్ళు కూడా అయిపోయినట్టుగా అష్యూరెన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా మొదటికొస్తుంది. ఎవరో ఏదో చేంజెస్ అడుగుతారు. మళ్ళా లేదు, ఉందా లేదా, ఇలా రకరకాల ఒక చిన్న డైలమా అనేది ఉంటుంది.
హ్మ్.
ఆహ్, ఛాలెంజెస్‌కి భయపడితే మనం ముందుకెళ్ళలేము మనం.
హ్మ్.
సో మనకంటూ మనకు ఓన్ స్టైల్ ఒకటి పెట్టుకుంటూ మనం ఎలాంటి సిచ్యువేషన్ కన్నా వెళ్తూ ఉంటే మన సక్సెస్ అనేది మనకు వస్తుంది. ఛాలెంజెస్‌ని దాటగలగే స్థితి వస్తుంది మనకు.
Okay.
I believe in that.
ఈ జనరేషన్‌లో డైరెక్టర్స్ దగ్గర నుండి మీరేదైనా నేర్చుకున్నారంటే మీరేం నేర్చుకున్నారు సార్?
ఆ! ఇప్పుడు కూడా డైరెక్టర్స్, ఒక రచయిత అనేవాడు కేవలం పాత్రను ఎలా సృష్టించాలి, కథను ఎలా నడిపించాలి అని ఉంటుంది తప్ప, టెక్నికల్‌గా దీన్ని అద్భుతంగా ఇలా తీయొచ్చు, ఇలా చూపించొచ్చు అన్నది తనకు అబ్బే ఛాన్స్ లేదు.
యెస్. హ్మ్.
ఒక డైరెక్టర్ అనేవాడు టెక్నికల్‌గా ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. అప్‌డేట్ అవుతూ అవుతూ ఉండాలి.
యాహ్!
టెక్నికల్‌గా ఎన్నో నాకు అలా చాలామంది inspiration. Especially I travelled with Puri Jagannadh. తను కథ నరేట్ చేసే విధానం బావుంటది. నాకు మంచి ఫ్రెండ్ తను.
హ్మ్. ఓకే.
తన దగ్గర నేను నరేషన్ ఎలా how to narrate story అనేది నేను నేర్చుకున్నాను.
హ్మ్.
అలాగే నా ఫ్రెండ్ శేఖర్ సూరి దగ్గర కూడా ఆహ్, స్క్రీన్ ప్లే స్టైల్ నేర్చుకున్నాను. అలాగే నాకు కొంతమంది మిత్రులున్నారు ఇండస్ట్రీలో. వాళ్ళని ఎప్పుడు నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
Okay sir. One last question. నేనసలు ఫస్ట్ అడగాలి ఈ క్వెషన్.
యాహ్!
బట్ లిటరల్లీ మర్చిపోయినాను. సో సార్, ఇప్పుడు ఒక సినీ ఇండస్ట్రీలో రచయితకి అసలు పాత్ర ఏముంటది సార్ ఒక మూవీలో?
రచయిత అనేది బేస్‌మెంట్. రచయిత పాత్ర అంటే రచయిత లేకపోతే ఏమీ లేదు.
హ్మ్.
రచయితగా అంటే కథ. కథ అంటే రచయిత.
హ్మ్.
అవి మేబీ డైలాగ్ రైటర్ కావచ్చు, పాటల రచయిత కావచ్చు, లేనిది సృష్టించేది వీళ్ళు.
హ్మ్.
ఆ కథలో updates next level, next level, next level improve చేసుకుంటూ వెళ్ళేది.
హ్మ్.
వీళ్ళు ఏం సృష్టిస్తే అది ఆ డైరెక్టర్ తీస్తాడు. ఆ ఆర్టిస్ట్ పర్ఫామ్ చేస్తాడు. కాబట్టి ఒక క్షీరసాగర మథనంలో నుంచి అమృతం పుట్టించినట్టుగా హాలాహలం కూడా వస్తది, వేరే విషయం. అది రచయిత మింగేస్తాడు శివుడైపోయి.
<chuckles> హ్మ్.
తనకి ఇందాక నువ్వు అన్నట్టుగా స్ట్రగుల్స్ ఏముంటాయి అన్నట్టుగా.
యాహ్!
అందులో కష్ట నష్టాలు, బాధలు అన్నీ తను దాచుకొని లోపల అమృతాన్ని, ఒక కథ అనే నెక్టర్‌ని బయటికి తీసుకొచ్చి అది దర్శకుడి చేతిలో పెడతాడు.
హ్మ్.
సో నాకు తెలిసి first and last only story writer. మిగతా అంతా మధ్యలో వచ్చిన వాళ్ళు, మధ్యలో ఉండేవాళ్ళే.
ఓకే.
కాబట్టి స్టోరీ రైటర్ బాగా చూసుకొని రచయితని, కథని బాగా మనం సేవ్ చేసుకుంటే మన సినిమాలు ఎప్పటికీ ఉంటాయి. ఎప్పటి నుంచో హిట్ అయిన సినిమాలు, గొప్ప గొప్ప సినిమాలు మల్లీశ్వరి దగ్గర నుంచి, పాతాళ భైరవి దగ్గర నుంచి, మిస్సమ్మ దగ్గర నుంచి ఇవన్నీ గొప్ప గొప్ప కథలు రచయితలకు గౌరవించేవాళ్ళు.
హ్మ్. యాహ్!
పొద్దున్నే ఆరు ఏడు మధ్యలో రచయిత ఇంటికి కారు పంపించేవారు ప్రొడ్యూసర్.
హ్మ్.
రచయిత గారు లేచారా అని టిఫిన్ రండి కలిసి టిఫిన్ చేద్దామని పంపించి తీసుకొచ్చేవాడు. ఇప్పుడు రచయిత సొంత వెహికల్లో పోయినా పట్టించుకునేవాడు సిచ్యువేషన్ లేదు.
Yes.
సో అవన్నీ చెప్పుకుంటే ఇంకో ఎపిసోడ్ అవుతుంది.
<chuckles>
నేను ఇక్కడ నెగటివ్ని చెప్పడానికి లేను. పరిస్థితులు అలా ఉన్నాయి.
Yes.
రచయితకి ఏమాత్రం విలువ లేదు. విలువిస్తేనే ఇండస్ట్రీ నిలబడుతుంది.
Yes sir.
ఫైనల్గా నా కంక్లూషన్ ఇది.
Yes. Okay sir. Thank you. Thank you so much.